హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో జామ పండు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాం. అతి తక్కువ క్యాలరీలు, తక్కువ కొలెస్ట్రాల్ కలిగి ఉన్న పోషక విలువలు ఉన్న పండు జామ పండు. ఎక్కువ పీచు పదార్థం కలిగి ఉంటుంది. మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. వయసుకు ముందే ముఖంపై ముడతలు, చర్మంలో సాగుదల లేకుండా చేస్తుంది. ఏ, బి, సి విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. శరీరానికి కావలసిన యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి. కంటి సమస్యలు, కొన్ని రకాల క్యాన్సర్లు రాకుండా జామపండు కాపాడుతుంది. జామపండు తినడం వల్ల కీళ్ల నొప్పులు ఉండవు. ఎసిడిటీకి రోజుకో పండు తింటే మంచిది. కడుపు ఉబ్బరం, కడుపులో మంట నుండి ఉపశమనం పొందేలా చేస్తుంది. జామ ఆకులను నమలడం వలన పంటి నొప్పులు తగ్గడమే కాక ఆకలి కూడా పెరుగుతుంది. క్యాన్సర్ నివారణ శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా ఉపయోగపడుతుంది. అన్నిటికన్నా ఎక్కువగా బరువు తగ్గాలి అనుకునే వారికి జామ ఒక మంచి ఔషధంగా చెప్పవచ్చు. జామ పండు తినడం వల్ల రక్తంలో చక్కెర నియంత్రణను మెరుగుపరుస్తుందని కొన్ని ఆధారాలు సూచిస్తున్నాయి. భోజనం తర్వాత జామ టీ తాగడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి. జామకాయలో ఉండే విటమిన్ B3, vitamin B6లు మెదడుకు రక్త సరఫరాను పెంచి మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. చిగుళ్ళు నుంచి రక్తం కారేవారికి జామకాయ మంచి ఔషధం. జామాకుల పేస్టుతో మొటిమల మాయం. జామకాయలో నారింజ కంటే రెట్టింపు విటమిన్ సి ఉంటుంది. జామకాయలు రక్తంలోని షుగర్ లెవెల్ని అదుపులో ఉంచుతాయి. శరీరంలోని చెడు బ్యాక్టీరియాని నాశనం చేసి మనల్ని ఎంతో హెల్దీగా ఉంచుతాయి. హైపర్ టెన్షన్తో బాధపడే వారికి ఇది మేలు చేస్తుంది. క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధిస్తుంది. జామపండు, అరటిపండులో దాదాపు ఒకే మొత్తంలో పొటాషియం కంటెంట్ ఉంటుంది. జామకాయ ప్రెగ్నెన్సీ మహిళలు తింటే చాలా మంచిది. జామకాయలో ఉండే ఫోలిక్ యాసిడ్ విటమిన్ జన్మించే బిడ్డ నాడీ వ్యవస్థ అభివృద్ధికి తోడ్పడుతుంది. తలనొప్పి, మైగ్రేన్లను నివారిస్తుంది. డయాబెటీస్ లక్షణాలను తగ్గిస్తుంది. గ్యాస్ట్రిక్ సమస్యలను, మలబద్ధకాన్ని నివారిస్తుంది. అలాగే దంతాలను సంరక్షిస్తుంది. జలుబు నుంచి ఉపశమనం కల్పిస్తుంది. జీర్ణశక్తిని పెంచుతుంది. శరీరానికి విటమిన్ సి, కాల్షియం అధికంగా లభిస్తుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, జామకాయ యొక్క హెల్త్ బెనిఫిట్స్ ఏంటో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇటువంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.